ఇప్పుడే అందిన వార్త, నలభై విమానాలు ధ్వంసం, భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మరోసారి భీకర స్థాయికి చేరుకుంది. ఇరు దేశాలు ఒకరిపై ఒకరు భారీ దాడులు చేసుకుంటున్నారు. ఉక్రెయిన్పై డ్రోన్లు, క్షిపణులతో రష్యా విరుచుకుపడింది. కీవ్ ఆర్మీ ట్రైనింగ్ యూనిట్పై దాడి చేసింది. ఈ ఘటనలో పన్నెండు మంది ఉక్రెయిన్ సైనికులు మరణించగా మరో అరవై మంది తీవ్రంగా గాయపడ్డట్టు ఉక్రెయిన్ గ్రౌండ్ ఫోర్సెస్ తెలిపింది. అయితే అటాక్ టైంలో అక్కడ సైనిక కవాతు జరగలేదని, అంతేకాక జవాన్లు అక్కడ గుమిగూడలేదని పేర్కొంది. కాగా ఇరు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి రష్యా అతిపెద్ద డ్రోన్ దాడి నిర్వహించడం ఇదే తొలిసారి. ఈ దాడుల్లో భాగంగా రష్యా నాలుగు వందల డెబ్బై రెండు డ్రోన్లు, ఏడు క్షిపణులు ప్రయోగించినట్లు ఉక్రెయిన్ వైమానిక దళ కమ్యూనికేషన్ చీఫ్ యూరీ ఇగ్నాట్ తెలిపారు. వాటిలో ఒక క్షిపణి ఉక్రెయిన్లోని సైనిక శిక్షణ విభాగాన్ని ఢీకొట్టగా నష్టం జరిగినట్లు పేర్కొన్నారు. రష్యా దాడులకు ప్రతీకారంగా ఉక్రెయిన్ సైతం రష్యాపై అటాక్ చేసింది. సైబీరియాతో పాటు ఇతర వైమానిక స్థావరాలపై భారీ డ్రోన్ దాడులకు పాల్పడింది. ముర్మాన్స్క్లోని ఒలెన్యా ఎయిర్ బేస్, అలాగే ఇర్క్యూట్స్లోని బెలాయా ఎయిర్ బేస్, ఇవానోవోలోని డగేలియా ఎయిర్ బేస్ను లక్ష్యం చేసుకున్నట్లు సెక్యూరిటీ సర్వీసెస్ ఉక్రెయిన్ తెలిపింది. ఈ దాడుల్లో నలభై రష్యన్ యుద్ధ విమానాలు ధ్వంసమైనట్లు వెల్లడించింది. ఇందులో T U ninety five, T U twenty two వంటి బాంబర్లు సైతం ఉన్నాయి. ఇవి ఉక్రెయిన్పై దీర్ఘశ్రేణి క్షిపణులు ప్రయోగించడానికి రష్యా మోహరించిన వ్యూహాత్మక బాంబర్లు కావడం గమనార్హం. అయితే దీనిని రష్యా అధికారికంగా ధృవీకరించలేదు. అయితే సైబీరియాలోని ఇర్క్యూట్ ప్రాంతంలో తమ సైనిక స్థావరంపై డ్రోన్ దాడి జరిగినట్టు ఆ ప్రాంత గవర్నర్ తెలిపారు. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి కూడా సైబీరియాలో దాడి జరగడం ఇదే తొలిసారి అంటున్నారు. రష్యా సైన్యానికి భారీ ఎదురుదెబ్బ తగిలినట్టు చెప్తున్నారు. రష్యా ప్రభుత్వం అధికారికంగా నష్టానికి సంబంధించిన వివరాలు వెల్లడించకపోయినప్పటికీ ఈ దాడితో రష్యా మౌలిక సదుపాయాలకు తీవ్రమైన దెబ్బగా భావిస్తున్నారు. ఈ దాడులు ఉక్రెయిన్ వ్యూహాత్మక విధానంలో ఒక మలుపును సూచిస్తాయని, రష్యన్ భూభాగంలోకి లోతుగా ఖచ్చితత్వంతో దాడి చేయగలదాన్ని సామర్థ్యాన్ని ప్రదర్శిస్తాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాగా ఇస్తాంబుల్లో సోమవారం నాడు ఇరు దేశాల మధ్య శాంతి చర్చలు జరగనున్నాయి. తమ ప్రతినిధి బృందం ఈ చర్చల్లో పాల్గొంటుందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. ఈ క్రమంలోనే ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.